మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఆడవాళ్ళకే కాదు గోల్డ్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది.
అవును.
సో కానీ దాన్ని డబ్బులు ఉన్నప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ నిజంగా చెప్పాలంటే అసలు గోల్డ్ ఏ టైంలో కొంటే మంచిదంటారు?
ఇప్పుడు గోల్డ్ కొనేటప్పుడు చాలా మందిలో ఏంటంటే తృతీయ తిథి మంచిగా ఉంటుంది. అంటే మూడే తిథి అనమాట. అమావాస్య పోయిన తర్వాతనో, సో పౌర్ణమి పోయిన తర్వాతనో మూడే తిథి తృతీయ తిథిని అంటారు. మన అక్షయ తృతీయ అంటాం అంటే ఎప్పుడు కానీ ఆ అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటే అసలు గోల్డ్ అసలు ఎక్కువ వస్తూనే ఉంటుందని.
అంటాం. అవును.
అలానే మన నెలలో కూడా వచ్చే తృతీయ తిథిలో కొనవచ్చు. అది కాకుండా గురు హోరా ఉంటుంది. ఆ హోరా టైమింగ్ అనేది మనకు రోజు కూడా గురు హోరా వస్తుంది. కానీ ఆ తృతీయ తిథిలో వచ్చే గురు హోరా, సో ఆ టైమింగ్లో జాతక పరంగా కొంతమందికి ఏంటంటే అసలు ఆ టైమింగ్లో వెళ్ళి అసలు అది చెక్ చేసుకోవాలి. ఆ రోజు ఆ హోరా వచ్చిన టైమింగ్ వాళ్ళు అది తృతీయ తిథి వచ్చే టైమింగ్లో. దాంతోపాటు మన తమిళ ఆవారం పువ్వు అంటారు, అంటే తంగేట్లు పువ్వు అని చెప్తారు. ఎల్లో కలర్లో ఉంటాయి చూడండి ఆ పువ్వు. అది ఎందుకంటే బంగారానికి ఈక్వల్గా చూస్తారనమాట ఆ పువ్వుని. సో దానివల్ల ఏం చెప్తారు, తమిళ్లో కూడా ఒక సామెత ఉంటుంది, బంగారం పెట్టే చోట్ల పువ్వు పెట్టాలంటే ఆవారం పువ్వు పెట్టాలనేది. అంటే అంత మన హెల్త్ పరంగా కూడా మంచిది అనమాట. అవి ఆ పువ్వు చాలా మెడిసిన్కి అది యూస్ అవుతుంది. కానీ ఏంటంటే ఆ తంగేట్లు పువ్వు చెప్తాం కదా, సో ఆ పువ్వులు కూడా కొన్ని అది ఎక్కడన్నా మార్కెట్లో దొరికితే తెచ్చుకోవచ్చాము. తెచ్చుకుని ఏం చేయాలంటే అదే రోజు అది ఏ రోజు అయితే నేను తృతీయ తిథి చెప్తున్నానో ఆ తిథిలో తర్వాత గురు హోర వచ్చిన టైమింగ్ ప్రకారం వాళ్ళు తెచ్చుకున్న తర్వాత తీసుకొచ్చి అదే గురు హోర ఇంకో ఆ రోజు త్రీ టైమ్స్ వస్తుంది. సో మళ్ళీ ఆ గురు హోరా టైమింగ్లో ఆ జ్యువెల్స్ ఏదైతే ఆ రోజు పర్చేస్ చేశారో అది, తర్వాత దాంతోపాటు ఆ పువ్వులు, సో ఇదంతా తీసుకెళ్ళి ఏంటంటే జస్ట్ మన క్యాష్ బాక్స్లో పెట్టాలి. సో అది ఆ రోజు తీసుకొచ్చి పెట్టిన తర్వాత దేవుడి దగ్గర గట్టిగా మొక్కోవాలి. ఎప్పుడుని గోల్డ్ ఎక్కువ సేవ్ అంటే వస్తూ ఉండాలి, అసలు సేరుతూ ఉండాలి. కానీ ఎప్పుడు ఇది తాకట్టుకు వెళ్ళకూడదు. కొన్ని విషయాలు అంటే మనకు ఉండాలి కదా, గోల్డ్ ఎప్పుడు ఇంట్లో ఉండాలి. తాకట్టు పెడితే అసలు కొంతమంది సెంటిమెంట్గా సెట్ అవ్వదు, అసలు.
సెట్ అవ్వదు
అది కొంచెం చూస్తారు చాలా మందిలో, ఎందుకంటే దాన్ని అసలు లక్ష్మీదేవిగా భావిస్తారు బంగారంని కదా. సో దానివల్ల ఆ రోజు తీసుకొచ్చి పెట్టిన రోజు ఆ పువ్వుని పెట్టి పెట్టినప్పుడు ఏమవుతుందంటే తప్పకుండా వాళ్ళకి మంచిగా గోల్డ్ అనేది ఎక్కువ కొనుక్కుంటా ఉంటారు. సో ఇది వచ్చి చేయవచ్చు. అది తర్వాత ఏంటంటే ఇంట్లో ఆ రోజు దీపం వెలిగించి అగరబత్తి ముట్టించి నెయ్యి దీపంగా వెలిగించాలా. ఫస్ట్ మన గణపతి పూజ, తర్వాత లక్ష్మీదేవిని మొక్కోవాలి. మాకు అమ్మ తల్లి ఎప్పుడైనా కానీ మంచిగా ఇట్లా బంగారం వస్తూ ఉండాలి, మంచిగా మేము కొనుక్కోవాలి, మంచి ఐశ్వర్యం రావాలని మొక్కుని ఏదైనా స్వీట్ ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి. సో ఆ ఒక్కరోజు చేస్తాం. నెక్స్ట్ టైం చూసారంటే ఎప్పుడైనా మళ్ళీ కొనుక్కునేటప్పుడు సేమ్ అదే తృతీయ తిథిలోనే వెళ్ళి కొనుక్కోవడం మంచిది. సేమ్ గురు హోరానే ఉండాలి. సో ఇట్లా వాళ్ళు కొనుక్కుంటూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఎంత అంటే వాళ్ళకి వస్తూనే ఉంటాయి, బంగారం అనేది తగ్గదు.
సో తాకట్లోకి వాటిలోకి ఎక్కడికి
ఎక్కడికి వెళ్ళదు. సో అలా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎక్కువ ఏమైతుందంటే చాలా మందికి ఒక భయం. అసలు మనం బంగారం తె- కొన్నాము, సో కొన్న తర్వాత కొన్ని రోజులే ఇంట్లో ఉన్నది, తర్వాత అసలు తాకట్టు పెట్టేసాము, ఎప్పుడు ఏదో కష్టపడుతూనే ఉంటారు.
హ్మ్.
కొంతమంది అక్షయ తృతీయ రోజు కొనడానికి కూడా అసలు డబ్బులు లేవు అట్లని బాధపడే వాళ్ళు ఉంటారు కదా.
ఉన్న వాళ్ళు గూడా ఉన్నారు. అవును.
సో అట్లీస్ట్ వన్ గ్రామును ఆ రోజు కొనుక్కుంటే మంచిది అని చెప్పి వెళ్ళి కొనుక్కునే వాళ్ళు ఉంటారు వాళ్ళకి తగినట్టుగా.
హ్మ్.
అయితే కొంతమంది అసలే ఆ రోజు కూడా కొనలేము అనేవాళ్ళు తృతీయ మామూలుగా తృతీయ తిథిలో ఇది కొనుక్కుంటే మంచిది.
హ్మ్.
సపోజ్ వాళ్ళు కొనలేదు అనేవాళ్ళు ఆ టైమింగ్లో తృతీయ తిథి రోజు కంపల్సరీ కల్లుప్పు ఉంది చూడండి, అది కొని ఇంట్లో పెడుతూ ఉంటే వాళ్ళకి ఐశ్వర్యం అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎవరైతే ఈ బంగారం కొనుక్కోలేని వాళ్ళు.
బంగారం కొనుక్కోలేదు అని బాధపడేవాళ్ళు.
ఓకే.
సో అట్లా మనం కొనుక్కోలేకుండా పోతున్నామే. తప్పకుండా మళ్ళీ ఏమవుతుందంటే వీళ్ళు ఇది ఆ తృతీయ తిథిలో వాళ్ళు కొని పెట్టడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఐశ్వర్యం అనేది ఇంకా పెరుగుతూ ఉంటాయి, కంపల్సరీ వస్తాయి.
హ్మ్.
ఆ రోజు లేవుని అనుకోవచ్చు, కానీ అన్ని దానికంటే పెద్ద బంగారం ఏంటంటే కల్లుప్పు.
హ్మ్. ఆహా!
సో అమ్మవారు అసలు ఇక్కడ సముద్రంలోంచే వచ్చింది లక్ష్మీదేవి.
కల్లుప్పు. హ్మ్.
సో అది మనం తప్పకుండా ఆ రోజు చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే. అంటే మ్యామ్ ఇప్పుడు ఆహ్, ఎప్పుడు కొంటే మంచిదని అన్నారు కదా! ఎప్పుడు కొనకుండా ఉంటే మంచిదంటారు?
ఇప్పుడు చాలా మందికి ఏమైతుందంటే యమగండ కాలం ఉంటుంది.
హ్మ్.
యమగండ కాలం అనేటప్పుడు రోజు వన్ అండ్ హాఫ్ అవర్ వస్తుంది. అవి డే టైమింగ్లో చూసామంటే అసలు ఆ వన్ అండ్ హాఫ్ అవర్ యమగండ కాలంలో, ఎందుకంటే యమగండం అనేది కేతు సంబంధించిన కాలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమైతుందంటే అది మనకొచ్చి ఎప్పుడు కార్య విఘ్నం అవుతూ ఉంటుంది.
హ్మ్.
అసలు అప్పుడు కొనుక్కుంటే ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు కొనలేదు. ఒకవేళ వెళ్ళి అనుకోకుండా ఆ యమగండ కాలంలో కొనేసారనుకోండి, అసలు వెంటనే ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఇంట్లో వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు కొంతమంది చూసారంటే గోల్డ్ కొన్నాము మాకు అసలు సెంటిమెంట్గా అప్పట్లో నుంచి బాగలేదని చెప్తారు. అంటే అది యమగండ కాలంలో కొన్న గోల్డ్గా ఉంటుంది.
చెప్తుంటారు. హ్మ్.
సో అప్పుడు ఏమవుతుందంటే అనుకోకుండా ఆ టైంలో కొన్నప్పట్లోంచి వాళ్ళకి ఏమవుతుంది, కొంతమంది నిజంగానే సెట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరోజు అసలు గోల్డ్ ధరిస్తే కూడా వాళ్ళకి ఆ రోజు ఏదో ఒక ఇష్యూ, హెల్త్ ఇష్యూ అట్లా వస్తూ ఉంటాయి.
హ్మ్.
అది వచ్చి మన నరదిష్టిని అనుకుంటాం, కానీ నిజంగానే కొన్ని మందులకి అసలు గోల్డ్ సెట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది కూడా ఉంటుంది.
హ్మ్.
అట్లా యమగండ కాలంలో కొన్న వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ వస్తుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అష్టమి తిథి.
హ్మ్.
అష్టమి తిథిలో ఏమవుతుందంటే కొంతమందులు అసలు పనులు పెరుగుతూ పోతుంది, కానీ అక్కడ వెళ్ళి కొనుక్కున్న తర్వాత కష్టాలే పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును మ్యామ్.
సో అష్టమి తిథి అనేది స్పెషల్గా కృష్ణుడి గురించి, అంటే దేవుడు పూజ చేసే తిథి అనమాట.
హ్మ్.
ఆ రోజు మిగతా పనులంతా ఆపేసి దేవుడిని మొక్కాలనే దానివల్ల పెట్టిన తిథి అష్టమి తిథి.
హ్మ్.
సో ఆ రోజుని కొనుక్కోకూడదు.
హ్మ్.
సో ఎందుకంటే మనం స్వామి వారికి ఎంత పూజ చేసినామో అది ఫలితాలు ఎక్కువ అవుతూ ఉంటుంది ఆ రోజు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ రోజు అయితే వేరే పనులు ఏది పెట్టుకోవద్దని దేవుడే చెప్పెట్టారు. అంటే అష్టమిలో కృష్ణుని మొక్కుతే అంతా మంచిది.
హ్మ్.
సో కానీ మనకి ఇప్పుడు గోల్డ్ గురించి చూస్తున్నాము, గోల్డ్ మంచి టైంలో కొనుక్కోవచ్చు, ఓకే నేను చెప్పిన తిథి ప్రకారం.
హ్మ్.
అయితే రోజు వచ్చే యమగండ కాలం గురించి మనం చూస్తాం. అది కొంతమందికి తెలవకుండా పోవచ్చేమో.
హ్మ్.
వాళ్ళ నెట్‌లో సెర్చ్ చేస్తే కూడా యమగండ కాలం గురించి తెలుస్తుంది.
తెలుస్తుంది. హ్మ్.
సో, దాని ప్రకారం చూసుకొని ఆ టైమింగ్‌లో కొనవద్దు.
హ్మ్.
సో, ఇది అయితే మంచి విషయమే మీరు అడిగింది. ఎందుకంటే కొనేదాని గురించి తెలుసుకున్నప్పుడు ఏ టైం కొనకూడదని తెలుసుకోవాలి కదా!
కొనకూడదని తెలుసుకోవాలి కదా!
సో, అది కూడా మంచి విషయమే మీరు చెప్పింది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఎవరైతే బంగారం కొనలేని వాళ్ళు ఉప్పు కొనుక్కుంటే, కల్లుప్పు కొనుక్కుంటే మంచిదన్నారు. దాన్ని కొనిన తర్వాత దాంతో ఏమైనా చేసుకోవాలంటారా? లేదంటే కొంటే చాలంటారా?
అంటే ఇప్పుడు ఆహ్, మామూలుగా ఏం చేస్తామంటే ఆ రోజు తృతీయ తిథి రోజు కొని పెట్టమంటాం.
హ్మ్.
ఇంకా ఇంకొకటి చెప్పాలంటే కల్లుప్పు వచ్చి శుక్రవారం రోజు కూడా కొని ఇంట్లో పెట్టవచ్చు.
హ్మ్.
ఆహ్, తమిళనాడులో కొన్ని షాపులో అసలు శుక్రవారం రోజు కల్లుప్పు అంటే సాల్ట్ గాని ఏది మామూలు ఉప్పు కూడా ఇవ్వరు కొన్ని షాపులో.
ఇవ్వరు. ఓకే.
ఆ రోజు శుక్రవారం రోజు కొని పెట్టడం చాలా మంచిది.
హ్మ్.
సో, అది ఏమైతుందంటే మనం కొని ఇంట్లో పెట్టిన తర్వాత మనం మామూలుగా రెగ్యులర్ వాడతాం నార్మల్ సాల్ట్ అయితే. ఇది వచ్చి పెద్దది అసలు కల్లుప్పు ఎట్లా వాడదామంటే ఇంట్లో ఒక పాత్రంలో ఏందంటే అది వాటర్ పోసి దాని లోపల అవి వేసి పెడితే కొన్ని ఎక్కువ కూడా కాదు కొన్ని వేసి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అది మంచిగా ఏం చేయవచ్చమంటే ఇల్లంతా చల్లవచ్చు.
హ్మ్.
సో, అది కొంచెం ఏమైతుందంటే ఇంట్లో ఉన్న నెగటివిటీ అంతా పోతది.
హ్మ్.
సో, దానివల్ల ఏమైతుందంటే ఐశ్వర్యం అనేది ఇంకా పెరుగుతాయి. సో, అది ఉప్పుకి ఎప్పుడు ఒక మంచి ఫలితం ఏముంటుందంటే ఎంత నెగెటివ్ ఉన్నా అది తీసేస్తదనమాట ఇంట్లో ఉండేసి. సో, అది ఇంట్లో ఉన్న ఆ నెగెటివ్ అంతా రిమూవ్ చేసిన తర్వాత మనకి ఇంట్లో బావుంటుంది.
హ్మ్.
సో, మామూలుగా కల్లుప్పు వచ్చి ఇల్లు క్లీన్ చేయడానికి వాడుకోవచ్చాము.
హ్మ్.
తర్వాత ఇంట్లో కూడా మనం ఏందంటే ఎప్పుడు కానీ దేవుడి గదిలో కూడా వాటర్ పోసి దాంట్లోపల కొంచెం వేసి పెట్టవచ్చు. దాంతో పాటు పచ్చకర్పూరం వేసి పెట్టాలి.
ఓకే.
ఇంకా బావుంటుందవి. సో, అప్పుడు ఏమైతుందంటే మనకు కల్లుప్పు అనేది మామూలుగానే ఇంట్లో అసలు కొంతమంది ఉప్పు కొన్ని అయిపోయేంత వరకు తర్వాతనే ఆర్డర్ పెడతారు.
హ్మ్.
అసలు కొనుక్కుంటారు తర్వాతనే.
అవును. హ్మ్. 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 అవును.
కానీ నిజంగానే ఉప్పు కొన్ని ఇంట్లో ఉన్నప్పుడే మళ్ళీ కొన్ని తెచ్చుకోవాలి.
ఓకే. అంటే అది మొత్తం అయిపోయే వరకు ఉంచకూడదు.
అంత ఖాళీ అయిన తర ఆయ్ ఉండకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, కల్లుప్పు మన జనరల్‌గానే ఉప్పు అంటేనే అమ్మవారు అసల లక్ష్మీదేవిది.
అవును.
సో, అట్లా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే అది మనం ఉన్నప్పుడే అది తెప్పించుకోవాలసలు.
హ్మ్.
చాలా మందికి ఈ విషయాలు తెలీదు. అయిన తర్వాత కొనుక్కుంటాంలే ఇప్పుడేముంది అట్లని అనుకుంటారు.
తెలీదు. హ్మ్.
ఎంత ఎక్కువ ఉప్పు కొని ఇంట్లో పెట్టినా కూడా మంచిది.
ఓకే మ్యామ్. అంటే చాలా మందికి గోల్డ్ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు అని చాలా సందేహాలుంటాయి. సో, ఈ వీడియో చూసాక ఖచ్చితంగా వాళ్ళకి ఆ సందేహానికి ఆన్సర్ దొరుకుతుంది. సో, ఇలాంటి సందేహాలు ఎవరైతే ఉన్నారో సో, కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని thanushka మేడంని కలవచ్చు. Thank you so much ma'am.
నమస్తే అమ్మ.